శ్రమ దోపిడీ. మా నిరసనలు ధ్వనించకుండా మీరు మా గొంతులు నులిమేస్తున్నారు. కానీ మా శ్రామి వర్ మా శ్రామిక వర్గం మౌనం అంతకు మించిన శక్తిగా మారి మిమ్మల్ని ఎదిరించే రోజు తప్పక వస్తుంది అని చికాగో ఉద్యమ నేత ఆగస్ట్ స్పైస్ తనను ఉరితీయబోయే ముందు అంటాడు. వారి పోరాటం, ప్రాణత్యాగం ప్రపంచానికి ఎనిమిది గంటల పని సాధించి పెట్టి దాదాపు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఆ పోరాట స్ఫూర్తికి కార్మికుల హక్కులను నేడు దేశంలో, రాష్ట్రంలో విఘాతం కలిగించే పరిస్థితి తలెత్తింది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మేమేం తక్కువ కాదన్నట్టుగా రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం పదమూడు గంటల పని విధానం అమలుకు బిల్లు ఆమోదించింది. మహిళలకు వెసులుబాటుగా ఉన్న నిబంధనలను రద్దు చేసి రాత్రి షిఫ్టుల్లో పనిచేసేందుకు సమ్మతిచ్చింది. వారానికి డెబ్బై గంటలు పనిచేయాలన్న ఇన్ఫోసిస్ నారాయణమూర్తి వంటి కార్పొరేట్ల పలుకులు కార్మిక హక్కులను మరణ శాసనం రాస్తున్నాయి. ఇవాల్టి కార్మికుల దుస్థితిని పాలకుల నిరంకుశ పోకడలను గమనిస్తే మళ్లీ మేడే ఆవిర్భావం నాటి పరిస్థితులు పునరావృతం కానున్నాయా అంటే అవుననే సమాధానం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా రుజువైంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఎనిమిది గంటల పని విధానాన్ని పదమూడు గంటలకు పెంచారు. ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిని రాష్ట్రానికి వర్తించేలా సవరణలు చేసే బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. పనిలో పనిగా రాత్రి షిఫ్టుల్లో మహిళలతోనూ పనిచేసే పని చేయించుకునేందుకు వీలుగా చట్టంలో సవరణలు చేసేశారు. చట్టంలోని యాభై నాలుగవ సెక్షన్ ప్రకారం కార్మికుడు పది గంటలు మించి పని చేయలేదని పేర్కొంటూనే ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ అనుమతితో పదమూడు గంటల వరకు పని చేయించుకునేందుకు అనుమతి ఇచ్చారు. అంటే పదమూడు గంటల పనికి లైసెన్స్ ఇచ్చేశారు. ఉదయం ఆరు గంటలకు ముందు, రాత్రి ఏడు గంటల తర్వాత ఫ్యాక్టరీలో పనిచేసే మహిళా కార్మికులకు సమ్మతితో పని చేయించుకోవచ్చని సెక్షన్ అరవై ఆరులో సబ్ సెక్షన్ ఒకటి బిలో మార్పులు చేశారు. దీంతో పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానానికి తిలోదకాలిచ్చినట్లయింది. ఇన్స్పెక్టర్ అనుమతి అనే చట్టబద్ధతతో కార్మికుల శారీరక మానసిక ఆరోగ్యం ప్రమాదంలోకి నెట్టబడుతోంది. అలాగే రాత్రి షిఫ్టుల్లో మహిళలతో పని చేయించుకునేందుకు సమ్మతి అనే పదంతో చట్టబద్ధత పొందినప్పటికీ సామాజిక వాస్తవాలు వేరుగా ఉన్నాయి. పేద అట్టడుగు వర్గాల మహిళలు అభద్రతా భావంతో భావంతో తమ సమ్మతి తెలపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పని గంటల కాల పరిమితి పెరిగితే ఆ మేరకు కార్మిక వర్గం తన సాంఘిక జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని కోల్పోతుంది అంటారు కార్ల్ మార్క్స్. కార్మికుల జీవితాలను బలిచేసి పెంచుతున్న ఈ పనిభారం, పని గంటల పెంపుదల స్వదేశీ విదేశీ బడా కార్పొరేట్ల ప్రయోజనాలు నెరవే నెరవేర్చేందుకేనన్నది జర్మరిగిన సత్యం. ఎనిమిది గంటల పనికి బదులుగా ఆరు గంటల పని పని విధ దినాన్ని అమలు చేయాలని, అప్పుడే ఉపాధి అవకాశాలు పెరుగుతాయని యూరోపియన్ దేశాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. తద్విరుద్ధంగా కూటమి ప్రభుత్వం ఆలోచనలు తిరోగమనంలో సాగుతున్నాయి. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఎనిమిది గంటల పని ఒత్తిడి తగ్గిపో తగ్గకపోగా పదమూడు గంటల పని విధానాన్ని తేవడం అంటే కార్మికులను శారీరకంగా, మానసికంగా అధిక ఒత్తిడికి గురి చేయడమే. ఇది కార్మిక హక్కులపై దాడి, వారి జీవన ప్రమాణాలను, కుటుంబ జీవితాన్ని నాశనం చేయడమే. కరోనా తర్వాత మానసిక ఆరోగ్య సమస్యలు పెరిగాయి. పని గంటలు పెరగడం వల్ల ఈ సమస్యలు మరింత తీవ్రమవుతాయి అంటారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు శివపాలన్. దీనికి తోడు మధ్యతరగతి ప్రజలపై ఏఐ ముప్పు పెరిగిందని, దీనివల్ల జాబ్ రోల్స్ మారడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని మెకాన్సీ తాజా నివేదిక వెల్లడించింది. కార్మికులు తమను తాము విముక్తి చేసుకోవాలంటే ఐక్యంగా, సంఘటితంగా పోరాడాలంటారు లెనిన్. ఎనిమిది గంటల పని దినం సాధించిన చారిత్రక విజయం వెలుగులో కార్మికులు, ఉద్యోగులు మరో పోరాటానికి సన్నద్ధం కావాలి. శ్రామికులు, మహిళలు తమ హక్కుల కోసం గలమెత్తాలి. చికాగో వీరులు అందించిన స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకి అందించాల్సిన బాధ్యత ఒక్క కార్మికులపైనే కాదు, యావత్ ప్రజలపైన ఉంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.